మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు పదిహేడు మంగళవారం చతుర్దశి ఎంతో పవిత్రమైన రోజు. ఎందుకంటే ఈరోజే అనంత పద్మనాభ చతుర్దశి. ఈరోజు అనంత పద్మనాభ వ్రతం చేస్తారు. పైగా ఇది గ్రహణం మరియు పౌర్ణమి ముందు వస్తున్న రోజు కనుక ఈరోజు రాత్రి తొమ్మిది తర్వాత గ్యాస్ పొయ్యి పక్కన దీనిని పెట్టండి చాలు, మీ జాతకం మారిపోతుంది. మీరు కోరుకున్నంత డబ్బు వచ్చి పడుతుంది. అష్టదరిద్రాల నుండి బయటపడతారు. అనేక రకాల సమస్యలు పోతాయి. కాబట్టి ఈరోజు గ్యాస్ పొయ్యి కింద ఇది ఒకటి పెట్టండి. అలా పెట్టుకోవటం వలన ఇంట్లోకి తరగని ఐశ్వర్యం వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇబ్బందులన్నీ కూడా పోయి చాలా అద్భుతమైన ఫలితాలను చూడగలుగుతారు. ఈ పరిహారం చేయటం వలన అన్ని రకాల సమస్యలు పోతాయి. కాబట్టి ఈరోజు అందరూ కూడా తప్పనిసరిగా గ్యాస్ పొయ్యి పక్కన దీనిని పెట్టండి. మరి ఇంతకీ ఈ చతుర్దశి రోజున గ్యాస్ పొయ్యి పక్కన ఏం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు అనంత పద్మనాభ చతుర్దశి వ్రత కథను విందాం. ఈ వ్రతం గురించి పద్మపురాణంలో గొప్పగా వర్ణించారు. పూర్వం ఒకసారి పంచపాండవులు అరణ్యవాసం చేస్తున్న సమయంలో వారి యోగక్షేమాలు విచారించాలని శ్రీకృష్ణుడు వారి దగ్గరికి వచ్చాడు. శ్రీకృష్ణుణ్ణి చూడగానే ధర్మరాజు చిరునవ్వుతో ఎదురేగి స్వాగత మర్యాదలతో సత్కరించి ఉచితాసనం ఇచ్చి గౌరవించాడు. కొంతసేపు కుశల ప్రశ్నలు అడిగాక, కృష్ణ, మేము పడుతున్న కష్టాలు నీకు తెలియనివి కాదు. ఏ వ్రతం చేస్తే మా కష్టాలు తొలగిపోతాయో దయచేసి మాకు ఉపదేశించు అని ప్రార్థించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, ధర్మరాజా, మీ కష్టాలు తీరాలంటే అనంత పద్మనాభస్వామి వ్రతం ఆచరించండి అని సలహా ఇచ్చాడు. అప్పుడు ధర్మరాజు, కృష్ణ, అనంతుడంటే ఎవరు అని ప్రశ్నించాడు. ధర్మరాజా, అనంత పద్మనాభుడంటే మరెవరో కాదు, నేనే. నేనే కాలస్వరూపుడినై సర్వం వ్యాపించి ఉంటాను. రాక్షస సంహారం కోసం నేనే కృష్ణుడిగా అవతరించాను. సృష్టి స్థితి లయ కారణభూతుడైన అనంత పద్మనాభ స్వామిని కూడా నేనే. మత్స్య, కూర్మ, వరాహాది అవతారాలు నావే. నాయందు పద్నాలుగు ఇంద్రులు, అష్ట వస్తువులు, ఏకాదశ రుద్రులు, ద్వా ద్వాదశాదిత్యులు, సప్త ఋషులు, చతుర్దశ భువనాలు, ఈ చరాచర సృష్టి చైతన్యము ఉన్నాయి. కనుక అనంత పద్మనాభస్వామి వ్రతం ఆచరించు అన్నాడు శ్రీకృష్ణుడు. ఈ వ్రతాన్ని ఎలా చేయాలి? ఇంతకు ముందు ఎవరైనా చేశారా అని అడిగాడు ధర్మరాజు. అప్పుడు కృష్ణుడు ఇలా చెప్పటం ప్రారంభించాడు. పూర్వం కృతయుగంలో వేద వేదాంగ విధుడైనటువంటి సమంతుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య పేరు దీక్షాదేవి. వీరి ఏకైక కుమార్తె పేరు సుగుణవతి. ఈమెకు దైవభక్తి ఎక్కువ. సుగుణవతికి యుక్త వయసు వచ్చేసరికి ఆమె తల్లి మరణించటంతో సుమంతుడు మరొక యువతిని వివాహం చేసుకున్నాడు. అతని రెండవ భార్య పరమ గయ్యాలి. అందుచేత సుమంతుడు తన కుమార్తె అయిన సుగుణవతిని కౌటిన్య మహర్షికి ఇచ్చి వివాహం జరిపించాడు. పెళ్ళయ్యాక సుమంతుడు తన అల్లుడికి ఏదైనా బహుమానం ఇవ్వాలని అనుకున్నాడు. ఈ విషయం తన భార్యతో చెప్తే ఆమె అల్లుడని కూడా చూడకుండా అమర్యాదగా ప్రవర్తించింది. అప్పుడు సుమంతుడు తన భార్య ప్రవర్తనకు బాధపడి పెండ్లి కోసం వాడగా మిగిలిన సత్తుపిండిని అల్లుడికి బహుమానంగా ఇచ్చి పంపించాడు. సుగుణవతి తన భర్తతో కలిసి వెళుతూ మార్గమధ్యంలో ఒక తటాకం దగ్గర ఆగింది. అక్కడ కొందరు స్త్రీలు ఎర్రని చీరలు ధరించి అనంత పద్మనాభ స్వామి వ్రతం చేస్తూ ఉన్నారు. సుగుణవతి ఆ వ్రతం గురించి ఆ స్త్రీలను అడిగింది. వారు ఇలా చెప్పారు: ఓ పుణ్యవతి, ఈ అనంత పద్మనాభ వ్రతాన్ని భాద్రపద శుక్ల చతుర్దశి పర్వదినమందు ఆచరించాలి. ఈ వ్రతం ఆచరించే స్త్రీ నదీ స్నానం చేసి ఎర్రని చీర ధరించి వ్రతం చేసే ప్రదేశాన్ని గోమయంతో అలికి పంచవర్ణాలతో అష్టదళ పద్మం వేసి ఆ వేదికకు దక్షిణ భాగంలో ఉదకపూరిత కలశాన్ని ఉంచి వేదికకు మరో భాగంలోనికి యమునాదేవిని మధ్య భాగంలో దర్భలతో చేసిన సర్పాకృతిని ఉంచి అందులోనికి శ్రీ అనంత పద్మనాభ స్వామి వారిని ఆవాహన చేసి షోడశోపచారాలతో అర్చించాలి. పూజా ద్రవ్యాలన్నీ పద్నాలుగు రకాలు ఉండేలాగా చూసుకోవాలి. పదునాలుగు ముడులు గల కుంకుమతో తడిపిన నూతన తోరాన్ని ఈ అనంత పద్మనాభ స్వామి సమీపంలో ఉంచి పూజించి ఏడున్నర కిలోల గోధుమ పిండితో ఇరవై ఎనిమిది అరిసెలు చేసి స్వామికి నైవేద్యం పెట్టి వాటిల్లో పద్నాలుగు అరిసెలు బ్రాహ్మణులకు దానమిచ్చి మిగిలిన వాటిని భక్తిగా భుజించాలి. ఇలా పద్నాలుగు సంవత్సరాలు వ్రతమాచరించి ఉద్యాపన చేయాలి అని చెప్పారు. వెంటనే సుగుణవతి అక్కడే శ్రీ అనంత పద్మనాభ స్వామి వ్రతం ఆచరించి తన తండ్రి ఇచ్చిన సత్తుపిండితో అరిసెలు చేసి బ్రాహ్మణునికి వాయనం ఇచ్చింది. ఆ వ్రత ప్రభావం వల్ల సుగుణవతి అఖండ ఐశ్వర్యవంతురాలయ్యింది. కానీ ఆ ఐశ్వర్యం చూసుకొని కౌటిన్యునికి గర్వం పెరిగింది. ఒక సంవత్సరం సుగుణవతి వ్రతం చేసుకొని తోరం కట్టుకుని భర్త దగ్గరకు వచ్చింది. అప్పుడు కౌటిన్యుడు ఆ తోరాన్ని చూసి కోపంగా ఎవర్ని ఆకర్షించాలని ఇది కట్టావు అంటూ ఆ తోరాన్ని నిప్పుల్లో పడవేశాడు. అంతే, ఆ క్షణం నుంచే వారికి కష్టకాలం మొదలై గర్భదారిద్రులైపోయారు. కౌటిన్యుల్లో పశ్చాత్తాపం మొదలై అనంత పద్మనాభ స్వామి వారిని చూడాలనే కోరిక ఎక్కువైపోయింది. ఆ స్వామిని అన్వేషిస్తూ బయలుదేరాడు. మార్గమధ్యంలో పండ్లతో నిండుగా ఉన్న మామిడి చెట్టు పైన ఏ పక్షి వాలకపోవటం చూసి ఆశ్చర్యపోయాడు. అలాగే పచ్చగా నిండుగా ఉన్న పొలంలోనికి వెళ్లకుండా దూరంగా ఉన్న ఆంబోతును, పద్మాలతో నిండుగా ఉన్న సరోవరంలో దిక్కుండా నిలబడి ఉన్న జల పక్షులను, మరో ప్రదేశంలో ఒంటరిగా తిరుగుతున్న ఓ గాడిదను, ఏనుగును చూసి ఆశ్చర్యపోతూ మీకు అనంత పద్మనాభస్వామి తెలుసా అని అడిగాడు. తెలియదు అని అవన్నీ జవాబిచ్చాయి. అలా ఆ స్వామిని అన్వేషిస్తూ తిరిగి తిరిగి ఒక చోట సొమ్మసిల్లి పడిపోయాడు. అప్పుడు అనంత పద్మనాభ స్వామికి అతనిపై జాలి కలిగి ఓ వృద్ధ బ్రాహ్మణి రూపం ధరించి అతని దగ్గరకు వచ్చి సేద తీర్చి తన నిజరూపం చూపించాడు. కౌటిన్యుడు ఆ స్వామిని పలు విధాలా స్తుతించాడు. తన దరిద్రం తొలగించి అంత్యకాలంలో మోక్షం అనుగ్రహించమని కోరుకున్నాడు. దాంతో అనంత పద్మనాభ స్వామి అనుగ్రహించాడు. అప్పుడు కౌటిన్యుడు తన మార్గమధ్యలో చూసిన వింతలు గురించి ఆ స్వామిని అడిగాడు. విప్రోత్తమ, తను నేర్చిన విద్యను ఇతరులకు దానం చేయని వాడు అలా ఒంటరి మామిడి చెట్టుగాను, మహాధనవంతుడై పుట్టిన అన్నాదులకు అన్నదానం చేయని వాడు అలా ఒంటరి ఆంబోతుగాను, తాను మహారాజునైన గర్వంతో బ్రాహ్మణులకు బంజరు భూమి దానం చేసేవాడు నీటియందు నిలబడిన పక్షుల్లాగాను, నిష్కారణంగా పరులను దూషించేవాడు గాడిదగాను, ధర్మం తప్పిన వాడైన వాడు ఏనుగులాగా జన్మించారు. నీకు కనువిప్పు కలగాలనే వాటిని నీకు కనిపించేలాగా చేశాను. నీవు అనంత పద్మనాభ వ్రతాన్ని పదునాలుగు సంవత్సరాలు ఆచరిస్తే నీకు నక్షత్రలోకంలో స్థానమిస్తాను అని చెప్పి మాయమయ్యాడు శ్రీ మహావిష్ణువు. అనంతరం కౌటిన్యుడు తన ఆశ్రమానికి వచ్చి జరిగిందంతా కూడా భార్యకు చెప్పి పద్నాలుగు సంవత్సరాలు అనంత పద్మనాభస్వామి వ్రతం ఆచరించి భార్యతో కలిసి నక్షత్రలోకం చేరుకున్నాడు అని శ్రీకృష్ణుడు ధర్మరాజుకు అనంత పద్మనాభస్వామి వ్రతం గురించి వివరించి చెప్పాడు. అనంతరం పాండవులు ఈ వ్రతం ఆచరించారు. ఆ తర్వాతే కీచకుణ్ణి వాడి తమ్ముళ్లను భీముడు అవలీలగా చంపేశాడు. అర్జునుడు ఒంటి చేత్తో కౌరవులను మట్టి కరిపిస్తాడు. అలా విజయాలతో ఆఖరుకు రాజ్యాన్ని కూడా తిరిగి పొందారు. ఈ అనంత పద్మనాభ వ్రతం వలన పాండవులకు పోయిన రాజ్యభోగాలన్నీ కూడా తిరిగి వచ్చాయి. ఇక వీడియోలోకి వస్తే గ్యాస్ పొయ్యి అనేది వంటగదిలో ఉంటుంది. వంటగదికి మన సాంప్రదాయంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. పూజగది తర్వాత అంత పవిత్రంగా చూసుకునే గది వంటగది. వంటగది ఎంత శుభ్రంగా ఉంటే అంత ధనం ఇంట్లోకి ఆకర్షింపబడుతుంది. మన ఇంటికి లక్ష్మీదేవి రావాలన్నా, మన కష్టాలు తీరాలన్నా, మన ఇబ్బందులన్నీ కూడా పోయి పట్టిందల్లా బంగారం అవ్వాలంటే చతుర్దశి రోజున వంటగదిలో గ్యాస్ పొయ్యి పక్కన దీనిని పెడితే చాలు, మీ కష్టాలన్నీ కూడా పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుందని సిద్ధశాస్త్రం చెప్తుంది. మరి ఇంతకీ ఏం చేయాలి అంటే ఏమీ లేదు. చతుర్దశి రోజున చక్కగా రాత్రి తొమ్మిది దాటిన తర్వాత ఒక గాజు గ్లాసును తీసుకోండి. తీసుకొని దానిలో సగానికి పైగా మీరు తాగే నీరు పోస్తే సరిపోతుంది. అలా నీళ్లు పోసిన తర్వాత ఆ నీటిలో ఒక స్పూన్ గల్లులుప్పును కూడా వేయండి. అలాగే ఒక స్పూన్ పసుపును కూడా వేయండి.
గల్లులుప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. గల్లులుప్పుకు నెగిటివ్ ఎనర్జీని తీసేసే అతీత శక్తులు ఉన్నాయి. అందుకే గల్లులుప్పును పరిహారాలలో విరివిరిగా వాడుతూ ఉంటారు. అలాగే పసుపు చాలా పవిత్రమైన పదార్థం. పసుపు పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. పసుపు అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతి కనుక గల్లులుప్పును పసుపును ఈ నీటిలో కలపండి. తర్వాత ఈ నీటిలోనే ఐదు తులసి ఆకులు వేయండి. తులసి ఆకులు మన దరిద్రాన్ని, కష్టాలను తొలగిస్తాయి కనుక తులసి ఆకులు వేసిన తర్వాత ఈ గ్లాసును మీ ఎడమ చేతిలో పట్టుకుని ఒక్కసారి ఇల్లంతా కూడా తిరిగేసి చివరిలో ఆ గ్లాసును గ్యాస్ పొయ్యికి ఎడమ పక్కన పెట్టి వదిలివేయండి. రాత్రంతా అలా వదిలివేయండి. అలా వదిలివేయటం వలన వంటగదిలోని దరిద్రదేవత బయటకు వెళ్ళిపోతుంది. నెగిటివ్ అంతా కూడా పోతుంది. పాజిటివ్ ఎనర్జీ అట్రాక్ట్ అవుతుంది. మీ కష్టాలను, దరిద్రాన్ని ఆ నీరు లాగేసుకుంటుంది. ఇలా గ్లాసును గ్యాస్ పొయ్యి పక్కన పెట్టుకున్న తర్వాత ఇక మీరు మీ పనులు చేసుకోవచ్చు. మళ్ళీ మరునాడు ఉదయం వంట చేసే ముందు ఈ గ్లాసును తీసి దానిలోని నీటిని ఏదైనా ఒక చెట్టు మొదట్లో పోసేయండి. అంటే వేప చెట్టు, రావి చెట్టు, మర్రి చెట్టు ఇలాంటి దేవతా వృక్షాల మొదట్లో పోసేయండి. అప్పుడు చెడంతా కూడా పోతుంది. మీకుండే ధన సమస్యలు, దరిద్ర బాధలు, ఆరోగ్య సమస్యలు, శత్రు బాధలు ఇలా ఒకటి కాదు అన్ని రకాల సమస్యలు ఈ పరిహారంతో పోతాయి. కాబట్టి మీరు కూడా రేపు చతుర్దశి రోజున రాత్రి తొమ్మిది గంటల తర్వాత గ్యాస్ పొయ్యి పక్కన దీనిని పెట్టండి. మీ జాతకాన్ని మార్చుకుని కష్టాలను తొలగించుకుని ఆనందంగా జీవించండి. ఈరోజే మహా మహిమాన్వితమైన అనంత పద్మనాభ వ్రతం చేసుకుంటారు. ఇది భాద్రపద మాసంలోకెల్లా అత్యంత పవిత్రమైన రోజు. భాద్రపద శుక్ల చతుర్దశి అనంతుని పూజకు ఉత్కృష్టమైనది. ఇది ఎంతో పవిత్రమైన రోజు. భాద్రపద శుక్ల చతుర్దశికే అనంత పద్మనాభ చతుర్దశి అనే పేరు ఏర్పడింది. అనంతుడు అనేది త్రిమూర్తులలో ఒకడైన విష్ణువు పేర్లలో ఒకటి. వ్రతాలలో అనంత చతుర్దశి వ్రతానికి చాలా ప్రాముఖ్యాన్ని ఇస్తుంది. స్మృతి దర్పణము అనే గ్రంథము కష్టాలలో మునిగి ఉన్నప్పుడు బయటపడడానికి ఓ ఉత్తమ సాధనంగా ఈ వ్రతాన్ని భావించటం తరతరాలుగా వస్తుంది. ఈ పూజ ఎలా చేసుకోవాలంటే భాద్రపద శుక్ల చతుర్దశి నాడు శుచిగా స్నానమాచరించి గృహాన్ని, పూజా మందిరాన్ని శుభ్రపరచుకోవాలి. పూజా మందిరమునందు అష్టదళ పద్మాన్ని తీర్చిదిద్దాలి. ఆ పద్మం చుట్టూ రంగవల్లికలతో అలంకరించుకోవాలి. దానికి దక్షిణ భాగంలో నీరు నింపిన కలశం ఉంచాలి. పద్మానికి మధ్యలో దర్భలతో తయారు చేసిన ఏడు పడగలతో ఉన్న అనంత పద్మనాభ స్వామి బొమ్మను పెట్టాలి. దర్భలతో చేసిన ఆ బొమ్మలోనికి అనంత పద్మనాభ స్వామిని ఆవాహన చేయాలి. ఎర్రని రంగులో ఉండే పద్నాలుగు ముడులతో ఉన్న తోరాన్ని స్వామి దగ్గర ఉంచాలి. షోడశోపచార పూజ చేయాలని పురోహితులు చెప్తూ ఉన్నారు. ఇలా పద్మనాభ వ్రతాన్ని ఆచరించే వారికి సకల సౌఖ్యాలు, సకల సౌభాగ్యాలు చేకూరతాయని విశ్వాసం.
ఈ వ్రత మహిమతో కృతయుగంలో సుశీల కౌటిన్య దంపతుల సకల సంపదలు సుఖ సంతోషాలతో జీవించినట్లుగా పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఇంకా అనంత పద్మనాభ వ్రతాన్ని ఆచరించిన భక్తులు ఆ రోజున తమకు వీలైనంత దాన ధర్మాలు చేయటం ద్వారా మోక్ష ఫలములు, పుణ్య ఫలములు, అష్టైశ్వర్యాలు పొందుతారని పురోహితులు సూచిస్తూ ఉన్నారు.